దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము రాజుల మొదటి గ్రంథము 17వ అధ్యాయము 7వ వచనము. కొంతకాలమైన తర్వాత ఆ నీరు ఎండిపోయెను. కొన్ని సందర్భాల్లో మన జీవితాల్లో నష్టం జరగటం కూడా దేవుని చిత్తమేనని మనం కొన్నిసార్లు గమనించాలి. ఆశించినవి జరగకపోవటం, అంతా శూన్యం మిగలటము, కొన్నిసార్లు ఇది కూడా దేవుడు కల్పించిందేనని మనం గ్రహించకపోతే మన విశ్వాసము అసంపూర్ణమే అవుతుంది. నష్టం జరగటం కూడా దేవుని చిత్తమేనని, సేవ విఫలమవటము, ఆశించినవి సమసిపోవటము, శూన్యం మిగలటం కూడా దేవుడు కల్పించినవేనని మనం నేర్చుకొనకపోతే మన విశ్వాసం అసంపూర్ణమే. ఇహలోకపరంగా మనకున్న లోటులకు బదులు ఆత్మపరంగా సమృద్ధి కలుగుతుంది. ఎండిపోతున్న సెలయేరు ప్రక్కన కూర్చుని ఆలోచిస్తూ ఉన్న ఏలియాలో మనందరి జీవితాలకు పోలిక కనిపిస్తున్నది. కొంతకాలమైన తర్వాత ఆ నీరు ఎండిపోయెను. ఈనాడు జరుగుతున్న చరిత్ర కూడా ఇదే. రేపటికి ప్రవచనం ఇదే. వరాల మీద ఆశ పెట్టుకోవటానికి, వరాలనిచ్చే వాని మీద ఆశ పెట్టుకోవటానికి తేడా ఉంది. వరం మంచిదిగా కనిపించవచ్చు, కానీ వరప్రదాతది శాశ్వత ప్రేమ. ఏలియాకు సారెపతు చేరేదాకా కెరీతు చాలా జటిల సమస్య. చేరిన తరువాత అంతా స్పష్టమైంది. కఠినంగా మాట్లాడిన మాటలన్నడూ దేవుని చివరి మాటలు కావు. వేదన, కన్నీళ్లు ఇవన్నీ జీవితంలోని ఒక దశలో సంభవించేవే. జీవన చరమాంకం సుఖాంతమే. ఏలియాను దేవుడు నేరుగా సారెపతుకు నడిపించినట్టయితే అతనిని అనుభవజ్ఞుడుగాను జ్ఞానిగాను చేసిన ఈ పరిస్థితులను అతడు చూడగలిగేవాడు కాడు. కెరీతులో అతడు విశ్వాసం మూలంగా జీవించాడు. నీ జీవితంలో, నా జీవితంలో కూడా ఇహలోకపు సెలయేరు ఏదైనా ఎండిపోయినట్టయితే నా నిరీక్షణ భూమి ఆకాశాలను సృష్టించిన దేవునిపైనే. ఇలాంటి సెలయేటి గట్టునే కాపురమున్నావేమో నువ్వును. దాని నీటిని తాగుతూ దాహం తీర్చుకుంటున్నావేమో. కాలం గడిచే కొద్దీ అది ఎండిపోతూ ఉందేమో. నిన్ను ఆనందపరచి ఆదరించిన హృదయాలు, నిన్ను పులకరింతలతో ఓలలాడించిన ప్రేమలు కాలగమనంలో కరిగి కొట్టుకుపోయాయేమో. నిన్నలరించిన సెలయేరు ఎండిపోతే, నీ దాహానికి అది నీళ్ళివ్వలేకపోతే, ఒకప్పుడు గలగలా పారిన ఏరు వెలవెలబోతే దేవుడే నీకు సేద తీరుస్తాడు. నిన్ను వదలడు, సిగ్గుపడనీయడు. ఆనంద తైలంతో అభిషేకించి కన్నీళ్లు తుడుస్తాడు. ఈ మాటలను ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నైనా పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. కొన్నిసార్లు మా జీవితాల్లో అంతా సమస్య పోయినట్లుగా, నష్టం జరిగినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అయితే అది కూడా మీ చిత్తమేనని కొన్నిసార్లు మేము వాటి ద్వారా మేము మా విశ్వాసాన్ని సంపూర్ణంగా నేర్చుకోవటానికి మీరు కల్పించినవేనని మేము అర్థం చేసుకోవటానికి మాకు సహాయం చేయండి ప్రభా. ఇహలోకపరంగా మాకున్న లోటులకు బదులుగా ఆత్మలో సమృద్ధి కలుగుతుంది. అయితే ప్రభా, మీరు నా తండ్రి సారెపతు ఊరిలో నా తండ్రి ఏలియా గారిని ఏ విధంగా అయితే నడిపించారో విశ్వాస మూలంగా అయ్యా ఏలియా గారు కెరీతులో నాయన ఏ విధంగా నడిపించబడ్డారో అలానే మా జీవితాల్లో కూడా ఇహలోకపు సెలయేరు అనేది ఎండిపోయినా అయ్యా మా యొక్క నిరీక్షణ మీ మీద పెట్టుకొని మేము ఉండటానికి మాకు సహాయం చేయండి ప్రభు. అయ్యా మా నిరీక్షణ భూమి ఆకాశాలను సృజించిన దేవుని వైపే మేము చూడటానికి మాకు శక్తినివ్వండి ప్రభు. స్తోత్రంలో నాయన సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభు. మమ్మల్ని అలరించిన సెలయేర్లు ఏవైనా కావచ్చు, అయితే అవి ఎండిపోయినట్లుగా ఉన్నా అయ్యా నా తండ్రి మా ఆశలన్నీ మీ వైపు పెట్టుకొని మేము మీ వైపు చూడటానికి మాకు సహాయం చేయండి. సేద తీర్చేది మీరే కనుక, మమ్మల్ని సిగ్గుపడనీయవు కనుక దేవా అయ్యా మీ వైపు మేము చూడటానికి మాకు సహాయం చేయండి. ఆనంద తైలంతో అభిషేకించి కన్నీళ్లు తుడిచే దేవుడు నీవే కనుక ప్రభా, ప్రతి ఒక్క కన్నీటి బొట్టును మీరు చూస్తున్న దేవుడు తండ్రి, నీకు వందనాలు నాయనా ప్రభా. మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా, మీరు సహాయం చేయండి. మీ సన్నిధిని మాతో ఉంచి మమ్మల్ని నడిపించమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.